రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. వైట్ బీన్స్ కిలో అరవై రెండు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో యాభై రూపాయలతో నుండి డెబ్బై రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో అరవై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో డెబ్బై రూపాయలు, ముళ్ళు కాకరకాయ కిలో ఇరవై నుండి ఇరవై ఏడు రూపాయలు, పన్నీర్ కాకర కిలో ముప్పై నుండి ముప్పై రెండు రూపాయలు, క్యారెట్ ఇరవై ఐదు రూపాయలు, ముల్లంగి పది నుండి పదహైదు రూపాయలు, బెండకాయ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు, వరి వంకాయ బెస్ట్ ఉంటే పచ్చవరి ఇరవై ఏడు రూపాయలు, పాల్యం వంకాయ కిలో ఇరవై ఐదు నుండి ముప్పై రూపాయలు, ఉజాలా వంకాయ పది నుండి పదహైదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. సొరకాయ కిలో పదమూడు రూపాయలు, బీరకాయ కిలో ఇరవై ఐదు రూపాయలు, అలసంద కిలో ముప్పై ఆరు రూపాయలు, పచ్చిమిర్చి కిలో అరవై నుండి అరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజు ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి తొంభై రూపాయలతో నుండి నూట పది రూపాయలు, కాలీఫ్లవర్ నూట యాభై నుండి రెండు వందల పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి మూడు వందల రూపాయలు ధర పలికింది. ఇక టమాటో విషయానికి వస్తే పదహైదు కేజీల ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ విషయానికి వస్తే కిలో స్వీట్ కార్న్ ఇరవై నుండి ఇరవై మూడు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక గమనిక, రైతులు తెచ్చే కూరగాయల క్వాలిటీ బట్టి వీకోటా మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. గ్రేడింగ్ మరియు క్వాలిటీ పద్ధతిని పాటిస్తే ఒక రూపాయి నుండి ఐదు రూపాయల ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు అయితే ఉంటాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. గ్రేడింగ్ పద్ధతిని పాటిస్తే ధర ఎక్కువగా అమ్మే అవకాశాలు ఉంటాయని చెప్పడం అయితే జరిగింది. నమస్కారం.